ఇప్పటికే ఆ రిషి వల్ల ఎన్నో వేల మంది జనం చచ్చిపోయారు మేము పీల్చే గాల్లో కూడా విషయం సార్ వాడు ఆ ప్రభావం ఇంకా ఎన్నో ఏడు ఉండిపోతుంది ఎన్నో వేల మందిని చూపి ఆ ఫ్యాక్టరీని మళ్ళీ ఋషి అండి ఆ రిషి రాక్షసుడు ఆ పోరాటాన్ని గౌరవించి ఆ ఫ్యాక్టరీ చేశారండి కానీ ఇప్పుడు లేదు ఏంట్రా బెదిరిద్దామని చూస్తున్నారా నేను తలుచుకుంటే ఈ క్షణమే నువ్వు చచ్చేంత వరకు జైల్లో పెట్టించగలను చిన్న పిల్లాడు మన చూస్తున్నా కుదరదు నీ కంపెనీని బ్లాక్ లిస్ట్ లో పెట్టమని పిఎం ఆఫీస్ కి లెటర్ కూడా పంపించాను ఇక మీదట ఒరిస్సాలోనే కాదు ఇండియా మొత్తంలో ఎక్కడా కూడా నువ్వు కాలు పెట్టలే నేను వస్తా మళ్ళీ వస్తాను మీ లాస్ నా లాస్ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ తే మా నాన్న నాకు ఋషి కార్పొరేషన్స్ ని వదిలి వెళ్ళినప్పుడు నాకు పదిహేడేళ్ళు ఇంత పెద్ద కంపెనీని చిన్నపిల్లాడు వీడెలా నడుపుతాడని అందరూ నన్ను ఎంతో అండర్ ఎస్టిమేట్ చేశారు నన్ను చిన్నపిల్లాడు చిన్నపిల్లాడు తొక్కిపెట్టి నేనేమీ పీకలేనని చెప్పి వెనక్కి లాగిన వాళ్ల ముందే ఎదిగి ఎక్కడో ఉన్న కంపెనీని ప్రపంచంలోనే టాప్ ఫైవ్ కంపెనీస్ లిస్ట్లోకి తీసుకొచ్చాను ఎదిరించిన వాణ్ణి అతని కంచుకోటలోని ఓడించి కాలు మీద కాలు వేసుకుంటే వచ్చే సుఖం ఉందే దేశానికి మంచి చేయాలనుకునే వాళ్ళని నాలుగు వందల మంది అడ్డుకోవడం సహజం పాపం వాళ్ళని ఒక పక్క ఉండనిద్దాం మనం చేయాల్సింది మనం చేద్దాం జై హింద్ ఏంటి రిపోర్టర్ జర్నలిస్ట్ నెల్ల చెప్పను ఎలా ఉన్నావు ఉన్నాను నవాబ్ సాబ్ బైదేవే మీ బాస్ ఏదో ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నారు చూసా టీవీలో చూసా ఎలా ఉన్నారండి ఆ హ్యాపీగా ఉన్నారు అంతా నీ మనిషి వల్లే ఆ ఒరిస్సా రిషి కార్పొరేషన్ చేస్తానని సవాల్ విసిరాడు ఏదో పక్కగా మీ వాడు లేపేశాడు అతను నేను చూడాలయ్యా ఎక్కడున్నాడు వాడు ఎవరిని కలవనే కలవడు వేరెవ్వరికి ఏ పని చేసి పెట్టడం ఈజీగా రీచ్ అవ్వలేదు ఆడి దగ్గర సెల్ ఫోన్ గాని వాట్సాప్ గానీ ఈమెయిల్ గానీ అంతెందుకు ఆధార్ కార్డు కూడా లేదు అడిగితే సేఫ్టీ అంటాడు సరే అది అలా ఉంచండి ఆడెవడో ఏంటో నేనే చెప్పేస్తే ఇక నా బతుకు తెరువేమాలి బాగా మాట్లాడుతున్నావు నెల్లై మ్యాటర్ కొద్దాం లోకమంతా చూస్తుంటుంది ఒక చిన్న సందేహం ఉన్నా కూడా ఇప్పుడే వచ్చేయండి మ్యాటర్ కొద్దామని చెప్పి మీరు సోదంతో చెప్తారేంటి డబ్బు ఎక్కడుందో చెప్పారంటే నేను మిగతా పనులు చూసుకుంటాను పైగా స్నానం చేసి వెళ్ళాలి వెనకడుగు వేయడం వాడి చరిత్రలోనే లేదు ఇక మీరే తలుచుకున్నా గాట్లాండ్ ని కాపాడలేరు హ్యాక్వడం కనిపెట్టలేకపోతున్నాం ఇవన్నీ ఇది ఆపలేకపోవడం కాని విషయం భయపడాల్సిన అవసరమే లేదు ప్రిన్స్ చాలా జాగ్రత్తగా సేఫ్గా ఉన్నారు బైదవే ఈ ఇన్ఫర్మేషన్ నమ్మాలి తెలియలేదు మా సర్వీస్ అన్ని కూడా హ్యాక్ అయ్యి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ నీకు తెలుసు మామూలు మనుషులు ఇది చేయలేదు ఇది కేవలం పుకారాడు ఆఫీస్ సార్ అండ్ ఈరోజు ప్రిన్స్ రాయల్ బెడ్ ఒక రాయల్ వెడ్డింగ్ కి ఏర్పాటు చేసే సెక్యూరిటీ ఏ స్థాయిలో ఉంటుందో మీకు బాగా తెలుసు కదా ఆఫీసర్ చర్చ్ లో ఉండే ఒక్కొక్క గెస్ట్ ని ఎన్నో లెవెల్స్ ఆఫ్ సెక్యూరిటీ చెక్ చేసి లోపలికి పంపించాం మన సిస్టంలో ఏ గెస్ట్ పేరు క్లిక్ చేసినా గత వారం వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు ఎక్కడికి వెళ్లారు ఎవరిని కలిశారు ఏం చేశారని అన్ని వివరాలు కనిపిస్తాయి సార్ వెళ్ళాలని తెలిసి కళలో కూడా ఎవరు ఊహించుండరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు థ్యాంక్స్ ఆఫీసర్ నేను చూసుకుంటాను जेम्स सर रॉयल वेडिंग थलिका सायानी चैनल्स पे चेंडी यस सर ఇతను మన అగెస్ట కాదు అతను మన ఫాదర్ అగెస్ట కాదు Never Love in the music of the birds, the dance of the trees, the rumble of the Oh, there's love in every single atom of the earth that surrounds us. Oh, I can experience that divine love you know, of the beautiful faces of the princess' cup. And the princess to be.